అయితే NH 44 బెంగళూరులో, అంటే బెంగళూరు హైవేలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటారు?
సో మనకు బెంగళూరు హైవేలో అది ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు కొత్తూరు ఇండస్ట్రియల్ కారిడార్, ఆ తర్వాత మనకు food grade industry, Burgula industrial corridor, ఇటు రైట్కి వచ్చేస్తే మనకు Shadnagar to Mumbai highway connectivity ఉండే షాబాద్, ఈ చందనవల్లి, అట్లాగే ఈ ప్రాంతాలలో పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతాలలో విపరీతంగా మనకు ఇండస్ట్రీస్ డెవలప్ అవుతూ ఉన్నాయి. సో ఉదాహరణకు మనకు షాద్నగర్ నుంచి అట్లా రైట్కి వెళ్తే మనకు షాబాద్ ఉంటుంది. షాబాద్ పక్కన అక్కడి నుంచి మనకు మళ్ళా శంషాబాద్కి వచ్చే కనెక్టివిటీలో మనకు చందనవల్లి సెజ్, ఐతాబాద్, సీతారాంపూర్ సెజ్ ప్రాంతంలో అది మొత్తం కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ హబ్గా డెవలప్ అవుతూ ఉంది. సో అదే ప్రాంతంలో Amazon data centers plus Microsoft data center కూడా ఉన్నాయి. మనకు షాద్నగర్లో ఎలికట్ట దగ్గర మనకు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంది. సో ఇవన్నీ కూడా ముందు ముందు అన్నీ కూడా ఒకే చోట ఒకే కారిడార్స్ ఉండవు, అంటే కాంట్రాస్ట్ కారిడార్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ కారిడార్స్ అంటే మిక్స్డ్ కారిడార్స్, అంటే ఒకే చోట IT ఉండదు, IT plus industries కలిసి ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మన దేశంలో ముఖ్యంగా ఈ IT వేరుగా డెవలప్ అయ్యే పరిస్థితి ఇప్పుడు ముందు ముందు ఉండదు. ఇంతకుముందు మనకు మాదాపూర్ ప్రాంతాల్లో, గచ్చిబౌలి ప్రాంతాల్లోనే IT హబ్గా ఉంది. సో అది నెక్స్ట్ రెండు వైపులా మనకి ఎక్స్పాన్స్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ఒకటి ముంబై హైవే, రెండు బెంగళూరు హైవే. ఇప్పుడు బెంగళూరు హైవే ప్రాంతంలో ఆల్రెడీ గవర్నమెంట్ ఇక్కడ మన బద్వేల్ ప్రాంతంలో ఒక IT టవర్ని ప్లాన్ చేసింది. సో కొత్త గవర్నమెంట్ కూడా దాన్ని నేను కంటిన్యూ చేస్తూనే ఉంది. ఇంకా కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు NH 44కి కనెక్టివిటీ బాగా పెంచేందుకోసం ఇంకో వైపు నుంచి కూడా మనకు సో మెట్రో రైల్ని తీసుకురావాలనే ప్లాన్స్లో ఉన్నట్టు తెలుస్తుంది. మనకు వార్తలు చూస్తే మనకు ఆ విషయం తెలుస్తుంది. అంటే మీరు NH 44 ప్రాంతంలో 24 కిలోమీటర్స్ దూరంలో ఎక్కడ స్థలాలు కొన్నా అవి ఖచ్చితంగా డెవలప్ అవుతాయి.
ఇప్పుడు ముంబై హైవే ప్రత్యేకత ఏమిటి? ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం మంచిదేనా అంటే ఏం చెప్తారు?
మనకు హైదరాబాద్లో మరొక రియల్ ఎస్టేట్ సెక్టర్లో బాగా డెవలప్మెంట్ ఉన్న ప్రాంతం ముంబై హైవే. ముంబై హైవే మనకు ప్రధానంగా ఇది ఎడ్యుకేషనల్ హబ్. మనకు అడగపోతే గీతం యూనివర్సిటీ, ఆ తర్వాత IIT, ఆ తర్వాత ఓక్సాన్ యూనివర్సిటీ, ఇన్ ఫ్యూచర్లో ఇంకా పెద్ద ప్రతిష్టాత్మక యూనివర్సిటీలు రాబోతూ ఉన్నాయి. సో ఇప్పటికే ఇంత పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి. ఒక్కో యూనివర్సిటీ వందల ఎకరాల్లో ఏర్పాటు చేశారు. ఆ యూనివర్సిటీలన్నీ కూడా ఫస్ట్ వరల్డ్ కంట్రీలో ఇండియన్ ఎకానమీ స్టడీ చేయాలనుకుంటున్న వాళ్ళకు ఒక మైక్రో ఎక్స్పెరిమెంట్గా ఉంటున్నాయి. అంటే వీళ్ళకు అంటే థర్డ్ వరల్డ్ కంట్రీలో ఎట్లా బిజినెస్ చేయాలా, ఇక్కడ ఉండే పరిస్థితులు ఏంటి అని స్టడీ చేయడం కోసం ఆ ప్రాంతాలను ఆ యూనివర్సిటీలో కరికులంను ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ ప్రాంతం మొత్తం కూడా ఇప్పటికే అంటే హైదరాబాద్ మొత్తం కూడా, మొత్తం హైదరాబాద్ అన్ని వైపులా డెవలప్మెంట్ని చూసుకున్నట్టయితే మనకు ముంబై హైవేలో సంగారెడ్డి వరకు అంటే సుమారు ఓఆర్ఆర్ నుంచి సుమారు 20-25 కిలోమీటర్ల దూరం వరకు పూర్తిగా డెవలప్ అయింది. అంటే మిగతా ప్రాంతాల్లో అంటే మనకు వరంగల్ హైవే కానీ, ఇటు నాగ్పూర్ హైవే కానీ, ఇటు సాగర్ హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ పోలిస్తే ఈ ప్రాంతం దాదాపు 25 కిలోమీటర్స్ ఇప్పటికే డెవలప్ అయింది. ఆ తర్వాత మనకు రేట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మనకు సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది. అండ్ ఫ్యూచర్లో జహీరాబాద్ పక్కన నిమ్స్ రాబోతా ఉంది. నిమ్స్ అనేది పెద్దది, ఇప్పటికే 13,000 ఎకరాలకు అక్కడ పర్మిషన్ ఇచ్చారు. అంటే అక్కడ మిక్స్డ్ ఇండస్ట్రియల్ కారిడార్ అంటే National Investment and Manufacturing Zone, NIMZ అని పిలుస్తున్నారు దాన్ని. ఆ ప్రాంతాల్లో మనకు కావలసిన అన్ని రకాల అంటే ఇండస్ట్రీస్కి కావాల్సిన ఇన్ఫ్రాని డెవలప్ చేయడంతో పాటు గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. అదే ఒక రకంగా ఒక నేషనల్ వైడ్ ఇండస్ట్రియల్ కారిడార్ అది. ఆ కారిడార్ని కనుక దాని కనుక పూర్తిగా వస్తే కొన్ని వేల మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ మధ్యకాలంలో మనకు ఇంకా మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ, అట్లా ఇంకా పెద్ద పెద్ద హెవీ ఇండస్ట్రీస్, చాలా పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి. మనకు సదాశివపేట ప్రాంతంలోనే ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, అందులో వందల ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ ఇండస్ట్రీస్లో ఎంప్లాయ్మెంట్ పెరుగుతున్న కొద్దీ ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే స్థలాల రేట్లు బాగా పెరుగుతాయి.
ఇప్పుడు రియల్ ఎస్టేట్.